కళ్యాణదుర్గం పట్టణం మారెంపల్లి కాలనీకి చెందిన పూజారి పవన్ కుమార్ కళ్యాణదుర్గం మాజీ జడ్పీటీసీ మహదేవమ్మ, డాక్టర్ శివప్రసాద్ పెద్ద కుమారుడు. నిన్నటి నుంచి కొన్ని అనివార్య కారణాల వల్ల ఇంటికి రాలేదు. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరికైనా కనిపిస్తే ఈ కింద ఉన్న ఫోన్ నంబర్కు ఫోన్ చేసి ఆచూకీ తెలుపగలరు. ఇతను రాయదుర్గం పాలిటెక్నిక్ కళాశాలలో అటెండర్గా విధులు నిర్వహిస్తున్నాడు. ఆచూకీ తెలిసిన వారు ఎవరైనా ఇక్కడ కనిపిస్తున్న ఫోన్ నంబర్కు ఫోన్ చేసి ఆచూకీ తెలుపగలరు. ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి పేరు పూజారి పవన్ కుమార్, కళ్యాణదుర్గం పట్టణం మారెంపల్లి కాలనీకి చెందిన నివాసి. కళ్యాణదుర్గం మాజీ జెడ్పీటీసీ మహదేవమ్మ, డాక్టర్ శివప్రసాద్ పెద్ద కుమారుడు. నిన్నటి నుంచి ఇంటికి రావటం లేదు. ఇతని ఆచూకీ కోసం కుటుంబ సభ్యులు అందరూ కూడా గాలిస్తున్నారు. ఆచూకీ తెలిసిన వారు ఎవరైనా కూడా వెంటనే కింద ఉన్న ఫోన్ నంబర్కు ఫోన్ చేసి ఆచూకీ తెలుపగలరు. ఇతను రాయదుర్గం పాలిటెక్నిక్ కళాశాలలో అటెండర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఆచూకీ తెలిసిన వారు ఎవరైనా తెలపండి.